Niku Nenunna part 13. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఏ సీటు కొనాలి, తమ పిల్లల్ని ఏ కాలేజీలో చేర్పించాలి, ఏ కాలేజీలో ఏ సీటుకి ఎంత రేటు ఉంటుందో, ఏ సబ్జెక్ట్కి ఏ కాలేజీలో బాగా చెబుతారు, వాళ్ళు తీసుకోవాలనుకుంటున్న సబ్జెక్ట్ను బాగా చెప్పగలిగే లెక్చరర్లు ఏ కాలేజీలో ఉన్నారు, ఇలా ప్రతి ఇంట్లో ఒక్కటే సందడి, సందడితో కూడిన చర్చలు. రాహుల్కి ఇంటర్లో మంచి మార్కులు, మంచి ర్యాంక్ వచ్చింది. ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. బీటెక్లో సీట్ వచ్చింది. వరంగల్ పక్కనే ఉన్న నర్సంపేట బాలాజీ కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు రాహుల్. బీటెక్లో మెకానికల్ బ్రాంచ్ తీసుకున్నాడు. రోజు లంచ్ బాక్స్ తీసుకొని కాలేజీ బస్సులో వెళ్ళి వస్తుంటాడు. రాహుల్ని కాలేజీలో చేర్పించడానికి అవసరమైన పనులన్నీ చరణ్ దగ్గరుండి చూసుకున్నాడు. 2 సంవత్సరాలు గడిచాయి. ఫ్యాక్టరీలో చరణ్ చూపించి పనికి బాగా అలవాటు పడిపోయింది Madhurima. Rahul BTech third year చదువుతున్నాడు. ఫ్యాక్టరీ పనిలోనే చరణ్ బాగా బిజీ అయ్యాడు. చరణ్కి మంచి ఫ్రెండ్ విక్రమ్ హైదరాబాద్లో కాల్ సెంటర్ నడుపుతున్నాడు. తరచుగా చరణ్ దగ్గరికి వచ్చి వెళ్తుంటాడు. విక్రమ్ని కూడా చరణ్ని చూసినట్లే చూస్తుంది మధురిమ. విక్రమ్, చరణ్ ఒకే గూటి పక్షులు. లక్ష్యాన్నే జీవితంగా ఊపిరిగా భావించి కష్టపడుతుంటారు. అందుకే చరణ్, విక్రమ్ అంటే మధురిమకు బాగా ఇష్టం. ఇష్టం కాబట్టే వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళు మాట్లాడే తీరును, వాళ్ళ ఆలోచన విధానాన్ని, వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ని ఆసక్తిగా గమనిస్తుంటుంది. విక్రమ్కి ఇద్దరు చెల్లెళ్ళు. పెద్ద చెల్లెలు హైదరాబాద్లో MBA చేస్తుంది. ఆ అమ్మాయిని చరణ్కిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన ఉంది విక్రమ్కి. ఆ విషయం చరణ్కి కూడా తెలుసు. మధురిమకు చెప్పాడు చరణ్. సంతోషించింది మధురిమ. ఇకపోతే రెండో చెల్లెలు మేధ. మేధను బీటెక్ చేయించాలనుకున్నాడు విక్రమ్. మేధకి హన్మకొండలో కాలేజీలో సీట్ వచ్చింది. మేధకి సీట్ వచ్చిన కాలేజీ హంటర్ రోడ్డుకు దగ్గరలో ఉంది. ఆ కాలేజీకి దగ్గరలో ఉండే లేడీస్ హాస్టల్లో మేధని చేర్పించాలనుకున్నాడు విక్రమ్. హంటర్ రోడ్డుకి దగ్గరలో ఏదైనా లేడీస్ హాస్టల్ ఉందేమోనని చరణ్ని తన బైక్ మీద ఎక్కించుకొని హంటర్ రోడ్ ఏరియా అంతా తిరుగుతారు. ఆ ఏరియాలో ఉండే హాస్టల్స్ విక్రమ్కి నచ్చలేదు. చరణ్, నాకిక్కడ హాస్టల్ ఒక్కటి కూడా నచ్చలేదు. నయీం నగర్లో పెట్రోల్ పంపుకి దగ్గరలో చాలా హాస్టల్స్ ఉన్నాయట, అక్కడికి వెళ్ళి చూద్దాం పదా అన్నాడు విక్రమ్. మేధకి సీటొచ్చిన కాలేజీకి అది బాగా దూరం అవుతుంది విక్రమ్. అక్కడ నుండి రోజూ కాలేజీకి ఆటోలో రావాలి. హాస్టల్ నుండి ఆటో స్టాండ్ వరకు తప్పనిసరిగా నడవాలి.
టైం వేస్ట్ అవుతుంది. ఎప్పుడైనా కాలేజీకి దగ్గరలో ఉండే స్థలం అయితే బెటర్, ఆలోచించు. ఇంకా ఈ హంటర్ రోడ్ ఏరియాలో ఏమైనా హాస్టల్స్ ఉన్నాయేమో చూద్దాం పదా అన్నాడు చరణ్. చరణ్ చెప్పినట్లే హంటర్ రోడ్ ఏరియా అంతా తిరిగి తిరిగి ఏ హాస్టల్ నచ్చక విసిగిపోయారు. ఆ విసిగిపోవడంతో విక్రమ్కి ఓ కొత్త ఆలోచన వచ్చింది. వెంటనే చరణ్ వైపు తిరిగాడు విక్రమ్. నాకు ఆలోచన వచ్చింది చరణ్ అన్నాడు విక్రమ్. ఏమిటో ఆ ఆలోచన చెప్పు విక్రమ్ అంటూ నెమ్మదిగా అడిగాడు. మధురిమ పిన్నితో హంటర్ రోడ్ ఏరియాలో లేడీస్ హాస్టల్ పెట్టిద్దాం. ముందు మేధను ఆమె ఫ్రెండ్స్ని అందులో జాయిన్ చేద్దాం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అన్ని కాలేజీల్లో చదివే అమ్మాయిలు వచ్చి అందులో జాయిన్ అవుతారు అన్నాడు విక్రమ్. మధురిమను విక్రమ్ కూడా పిన్ని అనే పిలుస్తాడు. పిన్ని చేయగలదా విక్రమ్ అన్నాడు చరణ్. చేయగలదు చరణ్, ఆమెకంత సామర్థ్యం ఉంది. ఇప్పుడు చూసిన హాస్టల్స్ అన్నిటికన్నా బ్రహ్మాండంగా నడపగలదు. కమాన్ బైక్ ఎక్కు, హాస్టల్ కోసం ఏదైనా బిల్డింగ్ చూసేద్దాం అన్నాడు విక్రమ్. అంత సడన్గా అంటే ఎలా విక్రమ్, పిన్నితో కూడా ఒక మాట చెప్పాలిగా. పిన్ని ఇప్పుడు ఫ్యాక్టరీలో ఉంది అన్నాడు చరణ్. వచ్చాక చెప్దాం చరణ్, ముందు బిల్డింగ్ దొరకని, బిల్డింగ్ దొరికాక పిన్ని ఒప్పుకోకపోతే కన్విన్స్ చేద్దాం అంటూ బైక్ స్టార్ట్ చేశాడు విక్రమ్. వాళ్ళిద్దరూ అదాలత్ మీదుగా వెళ్ళి హంటర్ రోడ్డంతా తిరిగారు. అడ్వకేట్స్ కాలనీ కూడా వెళ్ళారు. చాలా బిల్డింగ్స్ చూశారు. వాళ్ళకి ఒకే ఒక బిల్డింగ్ నచ్చింది. ఆ బిల్డింగ్ సరిగ్గా మాస్టర్జీ కాలేజీకి ఎదురుగా ఉంది. దాని పేరు PBR complex. ఆ బిల్డింగ్ ఓనర్ రత్నాకర్ రెడ్డిని కలిశారు విక్రమ్, చరణ్. వాళ్ళను చూడగానే నవ్వుతూ మాట్లాడారు రత్నాకర్ రెడ్డి. రత్నాకర్ రెడ్డితో ఉండే స్పెషల్ క్వాలిటీ నవ్వుతూ మాట్లాడడం. ఆయన ముఖంలో ఆ నవ్వే ఓ ఎస్సెట్. ఆ బిల్డింగ్కి అడ్వాన్స్ రెంట్ మాట్లాడుకున్నారు. PBR అంటే ఏమిటి సార్, అదెవరి పేరు అడిగాడు విక్రమ్ రత్నాకర్ రెడ్డిని. విక్రమ్కి ఏదైనా తెలుసుకోవాలనిపించినప్పుడు వెంటనే తెలుసుకుంటాడు. అడిగితే సిల్లీగా ఉంటుందేమోనని సందేహించడు. MPBR అంటే పులిబుచ్చిరెడ్డి, అది మా నాన్నగారి వారి పేరు సార్ అన్నాడు రత్నాకర్ రెడ్డి. కొద్దిసేపు కూర్చొని రత్నాకర్ రెడ్డి దగ్గర సెలవు తీసుకున్నారు చరణ్, విక్రమ్. PBR complex చూపిద్దామని మధురిమను తీసుకెళ్లాడు చరణ్. మధురిమ రోడ్డు మీద నుండే ఆ బిల్డింగ్ చూసి హడలిపోయి మాస్టర్జీ కాలేజ్ నేమ్ బోర్డు దగ్గరే ఆగిపోయింది. ఇంత పెద్ద బిల్డింగ్ని మెయింటైన్ చేయడం నా వల్ల కాదు చరణ్. అందులో లేడీస్ హాస్టల్ అంటే మాటలు కాదు, అది అమ్మాయిలతో కూడిన పని. ఒకరున్నట్లు ఒకరుండరు, ఒకరు మాట్లాడినట్టు ఇంకొకరు మాట్లాడరు. నాకు లేనిపోని మాటలు వస్తాయి.
ప్రతిరోజు వాళ్లతో మాటలు పడుతూ మనశ్శాంతి లేకుండా బ్రతకాలి. నాకు ఈ హాస్టల్ ఫీల్డ్ వద్దు, నేను బిజినెస్ చెయ్యలేను అంటూ ఖచ్చితంగా చెప్పింది మధురిమ. ఆలోచించాడు చరణ్. ఎప్పుడైనా మనం ఎన్నుకునే వృత్తి కానీ లక్ష్యం కానీ మనకు ఇష్టమైనదైతేనే ఎన్ని అడ్డంకులు ఎదురైనా గమ్యం చేరవచ్చు. లేకుంటే దారి తప్పిన బాటసారిలా అవుతుంది. పిన్నిని బలవంతంగా ఈ ఫీల్డ్లోకి దింపితే పర్యవసానం బావుండదనిపించింది. అంతలో విక్రమ్ అక్కడికొచ్చాడు. మధురిమ ఏమన్నదో విక్రమ్తో చెప్పాడు చరణ్. విక్రమ్ మధురిమ వైపు చూశాడు. ఇష్టపడి చేసే పనిని ఎవరైనా చేస్తారు పిన్ని. అన్ని పనులు ఇష్టపడి చేసుకోవడంలోనే మన శక్తి సామర్థ్యాలు కనిపిస్తాయి. విజయవంతంగా జీవిస్తున్న వ్యక్తుల్ని మీరొకసారి పరిశీలించండి. వాళ్ళెన్ని సమస్యల్ని కష్టాలను ఎదుర్కొంటున్నారు, ఇతరుల నుంచి గౌరవాన్ని ఏ విధంగా పొందుతున్నారు, ఇతరుల కన్నా వాళ్ళెంత డిఫరెంట్గా జీవిస్తున్నారు మీకు అర్థమవుతుంది అన్నాడు విక్రమ్. విక్రమ్ ఆలోచనలెప్పుడూ భారీ స్థాయిలోనే ఉంటాయి. అతని ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అతని ప్రభావం అతని పక్కనున్న వ్యక్తులపై కూడా పడుతుంది. మధురిమ మాట్లాడలేదు. ఆమెకు ఆ ఫీల్డ్ అంటేనే భయంగా ఉంది. అందులో ఉండే రిస్క్ను తలుచుకుంటేనే దడగా ఉంది. చూడు పిన్ని, మనం ఏదైనా ఏ పని చేయాలనుకున్నప్పుడు తప్పకుండా రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుండా ఏ పని ఉండదు. ఈ ఒక్కసారి మీరు ఈ రిస్క్ని ఫేస్ చేయగలిగారంటే మీ బాధలు భయాలు తగ్గిపోయి హాయిగా జీవించగలుగుతారు. ఇది ఇప్పుడు మీకు వచ్చిన అరుదైన ఛాన్స్ అనుకోండి అన్నాడు విక్రమ్. ఇది నాకు ఛాన్స్ లాగా కనిపించడం లేదు విక్రమ్. ఇదో పెద్ద సంస్థ. ఒక్కసారి ఇందులో దిగానంటే పైకి రాలేక అందులో ఉండలేక గిలగిలా కొట్టుకుంటానేమోననిపిస్తుంది. ఇప్పుడు పెనం మీద రొట్టెలా ఉన్న నేను ఒక్కసారిగా జారి పొయ్యిలో పడిపోయినట్లవుతానేమో, భయంగా ఉంది. అయినా నాకిప్పుడు చరణ్ ఫ్యాక్టరీలో పని ఉంది కదా, ఇంకా ఏ పని అవసరం లేదు అంది మధురిమ. మధురిమ అభిప్రాయం విని మౌనంగా ఉన్నాడు చరణ్. విక్రమ్ మాత్రం పట్టువదలని విక్రమార్కుడిలా మధురిమను ఎలాగైనా ఒప్పించాలని ఒక్క క్షణం పెదవి కొరుకుతూ ఆలోచించాడు. మీ భయం చూస్తుంటే చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పిన కథ గుర్తొస్తోంది పిన్ని. ఆ కథ మీకు చెబుతాను వినండి అన్నాడు విక్రమ్. వినడానికి సిద్ధంగా ఉన్నట్లు విక్రమ్ వైపు చూశారు మధురిమ, చరణ్. చెప్పటం ప్రారంభించాడు విక్రమ్. ఒక శిల్పి దేవతామూర్తి విగ్రహం చెక్కడానికి ఒక మంచి రాయి కోసం వెతుకుతూ కనిపించిన ప్రతి రాయిని అడిగాడట, నిన్ను విగ్రహంగా చెక్కనా అని.
అమ్మో, విగ్రహంగా చెక్కడం అంటే ఉలి సుత్తితో మమ్మల్ని చిత్రహింసలు పెడతావు అని ఏ రాయి ఒప్పుకోలేదట. అందులో ఒక రాయి తనని చెక్కడానికి ఒప్పుకుందట. ఆ రాయిని చక్కటి దేవతా విగ్రహం కింద చెక్కి ఒక దేవాలయంలో ప్రతిష్ఠించారట. ఆ దేవాలయం ఎంతో ప్రాచుర్యం పొందటంతో అక్కడున్న మిగతా రాళ్ళన్నిటినీ తీసుకెళ్ళి భక్తులు కొబ్బరికాయలు కొట్టడానికి వీలుగా అమర్చారట. ఇప్పుడు ప్రతిరోజు విగ్రహం అవ్వటానికి ఒప్పుకొని ఆ రాళ్ళన్నిటి మీద కొన్ని వందల కొబ్బరికాయలతో రోజు తల మీద మోదుతుంటే స్వయంగా ఉలి దెబ్బలకి అంగీకరించిన రాయి దేవతామూర్తి అయి నీరాజనాలు అందుకుంటోంది అన్నాడు విక్రమ్. అది వినగానే విక్రమ్ని ప్రశంసిస్తున్నట్లు చూశాడు చరణ్. విక్రమ్ మాటలు మధురిమలో నిద్రాణమై ఉన్న శక్తిని నిజంగానే నిద్రలేపాయి. ఆమె శక్తి మీద ఆమెకు నమ్మకం కలిగించాయి. అదో ఎంతటి నమ్మకం అంటే పర్వతాన్ని సైతం కుదిపే అంతటి నమ్మకం. ఆ నమ్మకంలో అంత బలం ఉంది. ఇంకేం ఆలోచించకుండా హాస్టల్ మెయింటైన్ చేయగలడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంది మధురిమ. లేడీస్ హాస్టల్ పెట్టడానికి పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించాడు చరణ్. హాస్టల్కి ఏ పేరు పెడితే బాగుంటుందో కూడా అప్పుడే అడిగాడు పంతులు గారిని. ఆయన మా అక్షరం వచ్చేలా ఏ పేరు పెట్టినా దివ్యంగా ఉంటుందన్నారు. మా అక్షరంతో పెట్టమన్నారు కాబట్టి మధురిమ గర్ల్స్ హాస్టల్ అంటే బాగుంటుంది అన్నాడు విక్రమ్. ఆ పేరు చరణ్కి బాగా నచ్చింది. ఆ పేరు వినగానే మధురిమ ఆనందానికి అవధులు లేవు. పేరైతే పెట్టారు, మరి పెట్టుబడి ఆలోచనలో పడింది మధురిమ. చరణ్, మీ బాబాయి చేయించిన నగలన్నీ నా దగ్గరే ఉన్నాయి. కష్ట సమయంలో కూడా వాటిని నేను కదిలించలేదు. ఆ నగలు బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకుందాం. ముందుగా బిల్డింగ్ అడ్వాన్స్ కడదాం, తర్వాత కార్డ్స్కి ఆర్డర్ ఇద్దాం. వంట చేయడానికి అవసరమయ్యే సామాన్లన్నీ రేపు మనమిద్దరం వెళ్ళి కొందాం అంది మధురిమ. సరే అన్నాడు చరణ్. మధురిమ గర్ల్స్ హాస్టల్ పేరుతో బ్యానర్లు తయారు చేయించింది. అన్ని సెంటర్లలో కట్టిద్దాం, బాగా అవసరమైన చోట పెయింటర్ని పిలిపించి రాయిద్దాం, పాంప్లెంట్స్, విజిటింగ్ కార్డులు కొట్టించి అన్ని కాలేజీలలో పంచుదాం అంది మధురిమ. మధురిమకు తను జాబ్ చేస్తున్న టైంలో వంట చేయడం బోర్ అనిపించి దివ్యతో కలిసి కర్నూలులో కొన్ని హాస్టల్స్లో ఉన్న అనుభవం ఉంది. సరే అంటూ తమ ఉత్సాహాన్ని తెలియజేశారు విక్రమ్. చరణ్ కొన్ని కాలేజీల దగ్గరికి వెళ్ళి పాంప్లెంట్స్ పంచడానికి ఓ పిల్లవాడిని మాట్లాడుకోవాలనుకున్నారు. హాస్టల్లో వంట చేయడానికి ఒక వంట మనిషి, ఇద్దరు పని మనుషులు కావాలని ఆ కాలనీలో ముందుగానే చెప్పుంచారు. హాస్టల్కి సంబంధించిన పనులన్నీ క్షణాల్లో జరిగిపోతున్నాయి. ప్రశాంతమైన పరిసరానికి తగినట్లుగా అన్ని సౌకర్యాలతో సర్వాంగ సుందరంగా మధురిమ గర్ల్స్ హాస్టల్ రెడీ అయింది. మడికొండ నుండి రాహుల్ని తీసుకొని హన్మకొండ హోటల్ రోడ్లో ఉన్న పీబీఆర్ కాంప్లెక్స్కి వచ్చింది మధురిమ. హాస్టల్ని నడుపుకుంటూనే రాహుల్ని చదివించుకుంటోంది. అన్ని కాలేజీల్లో డిగ్రీ అడ్మిషన్లు జరుగుతున్నాయి. కొన్ని కాలేజీల్లో జాయిన్ అయిన డిగ్రీ స్టూడెంట్స్ మధురిమ హాస్టల్లో జాయిన్ అయ్యారు. అన్ని కాలేజీలలో డిగ్రీ అడ్మిషన్లు పూర్తయ్యాయి. పీజీ కౌన్సిలింగ్ మొదలైంది. పీజీ కౌన్సిలింగ్ జరుగుతున్న టైంలోనే కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్తో వచ్చి మధురిమ హాస్టల్ని చూసెళ్లారు. స్టూడెంట్స్ వచ్చినా పేరెంట్స్ వచ్చినా మధురిమనే కలుస్తారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఓపిగ్గా సమాధానం చెబుతోంది మధురిమ. ముందుగా తన హాస్టల్ డీటెయిల్స్ని, రూల్స్ని వాళ్ళకి రెండుసార్లు చెబుతుంది. తర్వాత ఎవరికి ఏ రూమ్, ఏ బెడ్ ఇవ్వాలో తానే స్వయంగా వెళ్ళి చూపిస్తుంది. వాళ్ళు ఓకే అన్నాక వాళ్ళ చేత ఫామ్ ఫిలప్ చేయిస్తుంది. హాస్టల్ ఫీజు కట్టించుకొని వాళ్ళను హాస్టల్లో జాయిన్ చేయించుకుంటుంది. పిల్లలకి టైం ప్రకారం అన్నీ అందే విధంగా పని వాళ్ళతో చెప్పి చేయిస్తుంది. రేషన్ కానీ, కూరగాయలు కానీ, సిలిండర్లు కానీ అయిపోకముందే ఎప్పటికప్పుడు ఫోన్లు చేసి తెప్పించుకుంటుంది. Electricity bill, phone bill, building rent నెలకోసారి తనే స్వయంగా వెళ్ళి కట్టుకుంటుంది. హాస్టల్ మొత్తం తనదే అయినందువల్ల ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా తనే సాల్వ్ చేసుకుంటుంది. మధురిమ హాస్టల్ ఫీల్డ్లో సెట్ అయ్యాక చరణ్, విక్రమ్ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయ్యారు. పీజీ అడ్మిషన్లు మొదలయ్యాయి. కౌన్సిలింగ్ టైంలో వచ్చి హాస్టల్ చూసి వెళ్ళిన అమ్మాయిలు మాత్రం డైరెక్ట్గా లగేజీలతో వచ్చి మధురిమ హాస్టల్లో జాయిన్ అయ్యారు. మేధాతో పాటు మేధా ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చి మధురిమ హాస్టల్లో జాయిన్ అయ్యారు. డిగ్రీ, ఎంసీఏ, ఎంబీఏ, బీటెక్ స్టూడెంట్స్తో మధురిమ హాస్టల్ నిండిపోయింది. మధురిమ హాస్టల్లో ఇంకా ఒక్క బెడ్ కూడా ఖాళీ లేదు. ఆ హాస్టల్లో ఎక్కువగా కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ జిల్లాల అమ్మాయిలున్నారు. ఒక్క మేధది మాత్రం హైదరాబాద్. మేధా ఫ్రెండ్స్ది నల్గొండ. మేధా చదువుతున్న కాలేజ్లోనే బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయింది వర్ష. వర్ష కౌన్సిలింగ్ రోజు కాకుండా ఒకేసారి వాళ్ళ మమ్మీ రోజామణిని, అమ్మమ్మ రుద్రాణిని వెంటబెట్టుకొని నేరుగా మధురిమ హాస్టల్కి వచ్చింది. లగేజీ కూడా తెచ్చుకుంది. నా హాస్టల్లో వేకెన్సీ లేదమ్మా అంది మధురిమ వర్ష వాళ్ళను చూడగానే. హాస్టల్లో ఖాళీ లేదని తెలియగానే రోజామణి, రుద్రాణి భయపడ్డారు.
నవ్వు ముఖంతో ప్రశాంతంగా కనిపిస్తున్న మధురిమను చూడగానే రోజామణికి ధైర్యం వచ్చింది. ఎలాగోలా మధురిమతో మాటలు కలిపింది. హాస్టల్లో వేకెన్సీ లేదని ఎంత చెప్పినా రోజామణి వినలేదు. రిక్వెస్ట్ చేస్తూ మధురిమ దగ్గరే కూర్చుంది. మధురిమకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలాగైనా చూడండి మేడం, నేను మీ హాస్టల్ గురించి మా హైదరాబాద్లోనే విన్నాను. మా వారు కూడా వర్షను మీ హాస్టల్లోనే జాయిన్ చేయమని చెప్పారు. ఎందుకంటే మీ హాస్టల్ పక్కన రూరల్ డిఎస్పి ఆఫీస్ ఉందంట కదా, అందుకే మీ హాస్టల్లో ఉండే అమ్మాయిలకి సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుందన్నారు. ఎప్పుడైనా అమ్మాయిల్ని ఓ చోట వదిలేటప్పుడు తగినంత సేఫ్టీ కూడా చూసుకోవాలిగా మేడం. మా వర్షను ఉంచితే మీ హాస్టల్లోనే ఉంచాలని ఉంది. అదే కాక మిమ్మల్ని చూస్తుంటే, మీ సాఫ్ట్నెస్ చూస్తుంటే మాకిక్కడే ఉండాలనిపిస్తోంది అంటూ చేతులు పట్టుకుంది రోజామణి. రుద్రాని కూడా మధురిమనే చూస్తూ కళ్ళతోనే బ్రతిమాలింది. అప్పటికే రుద్రాని ఆ హాస్టల్ అంతా తిరిగి చూసి వచ్చింది. తన మనవరాల్ని ఉంచితే ఆ హాస్టల్లోనే ఉంచాలనుకుంది. చూడండి రోజామణి గారు, మీరు చెప్పేది బాగానే ఉంది. బెడ్ ఖాళీ ఉంటే వర్షను నేను తప్పకుండా తీసుకుని ఉండేదాన్ని. మీరు కాస్త ముందుగా వచ్చుంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు అంది మధురిమ. నేను ముందే వచ్చేదాన్ని మేడం. మా వారు దీన్ని బలవంతంగా డిగ్రీలో చేర్పించారు. బీటెక్ అయితే సీటు కొనాలి, డబ్బు ఎక్కువ అవుతుందని ఆయన బాధ. అదేమో డిగ్రీ చేయనని మొండికేసింది. నేను చిట్టీలు కడుతుంటాను, అందరి చేత కట్టిస్తుంటాను. డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు మేడం, చదువులు సంపాదించుకోలేం కదా. అందుకే నేను వేస్తున్న ఒక చిట్టీని వర్ష కోసం మధ్యలోనే పాడుకున్నాను. ఆ డబ్బు తెచ్చి కాలేజీలో కట్టి వర్షకి బీటెక్ సీటు కొన్నాను అంటూ వర్షను ఎందుకింత లేటుగా తీసుకొచ్చిందో, తనెంత కష్టపడి సీటు కొన్నదో వివరంగా చెప్పింది రోజామణి. రోజామణి చెప్పేది విన్నది మధురిమ. రోజామణే కాదు, ఎవరేం చెప్పినా సహనంగా వింటోంది మధురిమ. ఎవరిని నొప్పించదు, కసురుకోదు, విసుక్కుంటూ సమాధానం చెప్పదు. ఇదిగో ఇక్కడ బెడ్ వేయించండి మేడం, ఖాళీ స్థలం బాగానే ఉంది, ఇబ్బంది ఏముండదు అంటూ మేధా జెట్ పక్కనే కొత్త స్థలం ఉంటే అక్కడ చూపించింది రోజామణి. రోజామణికి గ్రహింపు శక్తి ఎక్కువ. తనేదైనా కావాలనుకున్నప్పుడు ఎక్కడికక్కడే అడ్జస్ట్ అయిపోతుంది. మధురిమ మాట్లాడలేదు. అక్కడ బెడ్ వేస్తే మేధాకి ఫ్రీగా ఉండదు. మేధను ఇబ్బంది పెట్టడం మధురిమకు ఇష్టముండదు. మధురిమ ఫీలింగ్స్ని అర్థం చేసుకుంది రోజామణి. ఆఖరి ఆయుధంగా మేధా దగ్గరికి వెళ్ళి కూర్చుంది. మేధను బ్రతిమాలింది, ప్రాధేయపడింది. ఆమె అలా అడుగుతుంటే కాదనలేకపోయింది మేధ. వర్షకి తన బెడ్ పక్కనే ఓ బెడ్ వేయడానికి ఒప్పుకుంది మేధ.
బెడ్ వేయించాక దగ్గరుండి ఆ బెడ్పై ఓ బెడ్షీట్ వేసి వర్ష లగేజీ మొత్తం తనే స్వయంగా సెల్ఫ్లో సర్దింది రోజామణి. అదంతా అయ్యాక మధురిమ దగ్గరికెళ్ళి హాస్టల్ ఫీజు కట్టింది. నా బిడ్డ ఎప్పుడూ మమ్మల్ని వదిలి ఉండలేదు మేడం, ఇది కొత్త. అది పుట్టినప్పటి నుండి హైదరాబాద్లోనే ఉన్నది. కనీసం మా అమ్మ వాళ్ళ ఊరు బనగానిపల్లి కూడా అదెప్పుడూ వెళ్ళలేదు. మేం కూడా దాన్ని విడిచిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. అన్నం కూడా సరిగ్గా తినదు మేడం. తినేటప్పుడు కాస్త చూడండి మేడం, తినమని చెప్పండి. ఇక ముందు అన్నీ మీరే మేడం, మీ చేతుల్లో పెట్టి వెళ్తున్నా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది రోజామణి. కొంతమంది అమ్మాయిలు తల్లులు అలాగే కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. అది మధురిమ ఎప్పుడు చూస్తున్న దృశ్యమే, కొత్త కాదు. మనం అంతలా చెప్పాలా రోజా? ఆమెను చూస్తుంటేనే తెలియట్లేదా? వర్షను మనకన్నా ఎక్కువగా చూస్తుంది. కానీ నాకా ధైర్యం ఉంది. ఇక బయలుదేరు, ముందా కళ్ళనీళ్ళు తుడుచుకో, లేకుంటే నా కళ్ళు తడుస్తాయి అంది రుద్రాణి. తల్లి కళ్ళనీళ్లు పెట్టుకోవడం మొదలైతే ఆపడం ఎవరి వల్ల కాదు. ఆ కన్నీళ్లతోనే ఆమె తన జీవితంలో ఎన్నో సాధించాలనుకున్న రోజులున్నాయి. ముఖ్యంగా రోజామణిని మాత్రం ఆ కన్నీళ్లతోనే కంట్రోల్ చేస్తుంది రుద్రాణి. అదంతా గుర్తొచ్చి టక్కున కన్నీళ్లు తుడుచుకుంది రోజా. వాళ్లను చూసి చాలా అభిమానంగా నవ్వింది మధురిమ. చాలా కూల్గా అనిపిస్తున్న ఆ నవ్వు చూడగానే వాళ్ళలో ఉండే ఆందోళన మొదలై మొత్తం ఆవిరైపోయింది. ఏం పర్వాలేదు రోజామణి గారు, మీరేం వర్రీ కాకండి. నా క్యాంపస్లో ఉన్నంత వరకు మీ అమ్మాయి బాధ్యత నాది. బయటకెళ్ళాక మాత్రం వాళ్ళ బాధ్యత వాళ్ళదే. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, మీరింతగా భయపడాల్సిన పని లేదు అంటూ వాళ్ళకి ధైర్యం చెప్పింది మధురిమ. మధురిమ దగ్గర సెలవు తీసుకొని హైదరాబాద్ వెళ్ళారు రోజామణి, రుద్రాణి. మధురిమ పూర్తిగా హాస్టల్ ఫీల్డ్కి అంకితమైపోయింది. తన శక్తియుక్తులను వాస్తవ దృష్టితో అంచనా వేసుకొని దానికి తగిన విధంగా తన హాస్టల్ని మలుచుకుంది. తనకి అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంది. కలలో కూడా ఊహించని విధంగా తన హాస్టల్ని ఎస్టాబ్లిష్ చేసుకుంది. ఒకరోజు మధురిమను చూడడానికి దామోదర్ రెడ్డి వచ్చాడు. ఆయనకు దగ్గరుండి హాస్టల్ మొత్తం తిరిగి చూపించింది మధురిమ. హాస్టల్ చూసి ఆయన చాలా సంతోషపడ్డాడు. నిన్నింత ఉత్తమమైన స్థితిలో చూస్తానని అనుకోలేదమ్మా మధు. God is great. కాలం చేసే అద్భుతాలలో నీ అభ్యున్నతి కూడా ఓ అద్భుతం అంటూ ఆమెను మెచ్చుకున్నాడు. అలాంటి పొగడ్తలు ఆమె చాలామంది నోట వెంట విన్నది.
ఆ పొగడ్తలను పన్నీరులా పైన చల్లుకున్నదే కానీ తాగుతూ కూర్చోలేదు. ఇదంతా మీరు చూపిన మార్గమే బాబాయ్. అమ్మ పోయినప్పుడు కానీ, మనోహర్ దూరమైనప్పుడు కానీ మీరే లేకుంటే నేనేమయ్యేదాన్ని? అసలు ఈరోజు ఇంత పెద్ద హాస్టల్ నడుపుతూ నేనంటూ ఒక మనిషిని ఉండేదాన్నా? దీనికి కారణం మీరు. కారణాలు ఏమైనా నువ్వు చాలా మంచి ప్లేస్లో చెప్పుకోదగిన హోదాలో హుందాగా ఉన్నావు తల్లి. దీని వెనక ఉండే నీ కృషి, పట్టుదల గొప్పవి. దానికి సంతోషంగా ఉంది నాకు. ఒకసారి మీ పిన్నిని కూడా తీసుకొస్తాను అన్నాడు. అలాగే బాబాయ్, తప్పకుండా తీసుకురండి అంది మధురిమ. ఆయన వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ పార్ట్స్ అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.